ఏమే
వదిలినారు సార్. అది పైపు పగిలి పదహారు వాటిలో పైపు సార్. అది కరెంట్ వాళ్ళు స్తంభం వేసినారు, దాన్ని డ్రిల్లింగ్ వేసి ఆ పైపు కరెక్ట్గా వచ్చి దాని మీద వేసినారంట స్తంభాన్ని.
కొత్త సమ్మా?
ఇక తీసేసినారంట. అందుకని ఓళ్ళు వేస్తారు నీళ్ళు, వీళ్ళు వేస్తారు వీళ్ళు.
మామూలుగా ఇప్పుడు కరెంట్ వాళ్ళు బిల్లు వేస్తూ ఉంటారు, ఇది ఇస్తేనే మేము ఈ బిల్లు వేయండి వాళ్ళకి.
అదే అది ఎందుకనేసి ఇప్పుడు ఆయన ఏ ఆ నీళ్ళు వచ్చి హనుమాన్ నగర్లో ట్యాంక్ వచ్చి ఏడు వాటిలు చేయలే
మళ్ళీ ఇంకా చేయలే? ఏమి ఎలక్ట్రిసిటీ వాళ్ళు రమ్మన్నా
సార్. కమిషన్
పైప్ పగిలిందంట.
సార్ అది ఎస్బీఐ పక్కన అడిషనల్ ట్రాన్స్ఫార్మర్ పెట్టాం సార్. అది అక్కడ గుడి సార్ పక్కన ఉండేది. ఆడ పెద్ద బండ బండలు ఉన్నాయి కింద డౌన్లో, ఆడేస్తే పడలేదు సార్. పక్కన వేసేసినాడు, పక్కన ఎర్త్ పైపులు కూడా వేసినాడు. అది వీళ్ళకి తెలియదు వేసేసినాడు.
అదేనా నేను అడిగేది, వేసేసాడు అని అంటే ఇప్పుడు ప మూడు రోజులుగా నీళ్ళు రావటం వల్ల మీరు అట్ట వేసేసారు అని అంటే వేసేసారని పిలిచి అడిగింది నిన్ను.
అయిపోయింది అది. మేము వాంటెడ్గా ఏమి వేయలేదు సార్, పబ్లిక్ పర్పస్ కోసం పర్పస్ కోసమే అడిషనల్ ట్రాన్స్ఫార్మర్ ఛార్జ్ చేశాము.
ఎవరు వాంటెడ్గా చేయరు. ఏం చేస్తున్నారు దాని గురించి ఇప్పుడు ఏం చేస్తున్నారు
పోల్స్ వేసేటప్పుడు పైప్ లైన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అడిగి కనుక్కోవాలి కదా మున్సిపల్లో.
కాంట్రాక్టర్కి చెప్పినాం సార్, కాంట్రాక్టర్ చెప్పినాను, అది ఎంత అవుతుందంట, అమౌంట్ ఎంత అవుతుందంట.
కనుక్కోవాలి కదా. మీరు ఆడెవడికో చెప్పేస్తారు, మీ పాటికి మీరు ఆఫీస్లో కూర్చుంటారు.
లేదు లేదు సార్, ఈ ప్రోగ్రామ్ అయిపోతానే ఈ ప్రోగ్రామ్ జరిగేటప్పుడే వెళ్ళినాడు.
నా ప్రోగ్రామ్కి దానికి సంబంధం లేదు.
అంటే నైన్ థర్టీ మేము వాళ్ళు ఎయిట్కి అంతా బయలుదేరేస్తారు అక్కడ వర్క్.
మూడు రోజులుగా ప్రాబ్లం అంట కదా.
మూడు రోజులు ముందే సార్.
మరి ఈ ప్రోగ్రామ్కి ఎందుకు లింక్ పెడుతున్నావు?
లింక్ అనేది ఏం లేదు సార్. నేను ఈ ప్రోగ్రామ్ అయిపోతానే ఇంటికి పోయి ఫ్రెష్ పోయి పది గంటల పైన పోయేసరికి పోల్ వేసేస్తున్నారు. అదే సార్,
కనుక్కోవాలి కదా మీరు. మీరు అంటే ఫైనల్గా నా మీద పెడుతున్నావు అనమాట, నేను మీతో ఉన్నాను అన్నట్టు.
నేను ఆడే ఉన్నాను, ఆ టైం లేదు సార్. నేను కొంచెం లేట్ అవుతుంది పోయేదానికి.
లేదు, మీరు ఉండండి నేను వచ్చేదాకా చెప్పాలా, నేను లేనప్పుడు చేయకూడదని.
ఆల్రెడీ నేను వానికి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చినాను సార్, మన మున్సిపల్ ఇది ఫోన్ నెంబర్ ఇచ్చినాను
కమిషనర్ రమ్మని పైప్ని ఏం చే ఏం చేస్తున్నారు?
అది వచ్చేస్తుంది సార్.
ఎందుకు ఇన్ని రోజులు?
సార్ అది చెన్నైకి చెన్నైకి సామాన్లు మన దగ్గర లేవు సార్. చెన్నైకి పంపించాను సార్ నిన్న.
ఏం ఏం సామానా?
అది దానికి అది దానికి ఏదో పేరు వస్తుంది, చుట్టూ వేసేదానికి ఒకటి జాయింట్ వస్తుంది సార్. అది మన దగ్గర నెల్లూరులో కూడా దొరకలేదు సార్. అది అక్కడ పంపించాను సార్. ఇప్పుడు వచ్చేస్తుంది సార్. నాయుడుపేట రాత్రి వచ్చేసి ఉంటుంది.
కాంట్రాక్టర్ చెప్పు ఉండాలా?
చెప్పినాం సార్ కాంట్రాక్ట్.
చెప్పినాను సార్, కాంట్రాక్ట్ చెప్పాను.
ఇప్పుడు వచ్చేస్తుంది సార్. ఒక గంట రెండు గంటలు వచ్చేసి స్టార్ట్ చేస్తాం సార్.
తొందరగా చేయండి. ఇన్ని రోజులు అంటే ఎట్లా
చేస్తాం సార్, చేస్తాం సార్.
అసలు? మీరు మీరు ఉండాలి సీనియర్స్.
ఇంక మీట్ నుంచి ప్రాబ్లం లేక చూసుకుంటాను సార్.
ఇంకో సమస్య, నాలుగు ఐదు నెలలు అయిపోయింది జీతము. ఆడొచ్చేదే పదమూడు వేలు. ఇంక మేమేం తినాలి సార్?
అది చేస్తాను నేను, అది సిఎఫ్ఎంఎస్ అనేది కొడతారు, అది నేను చూస్తున్నాను.
ఆ! అంటే మా వస్తే కదా నెల నెల అన్నా వస్తే మాకు కాస్త ఇదిగా ఉంటుంది.
అవును,
అదే మాకు తక్కువ.
అది నేను చూస్తాను,
అది కూడా ఐదు నెలలు అట్లాగుంటుంటే మేమేమి తినలేము.
అది నేను చేస్తానులే, నేను చూస్తాను తప్పకుండా.
ఆ సమస్య కూడా మీరు కొద్దిగా చూడాలి. సార్ నమస్తే.
మావయ్య పేరుతో ఉన్నింది. మా పేరుతో అయితే ఏం లేదు సార్. మాకు అసలు అప్లై కూడా చేసుకొని ఇవ్వడం లేదు సార్.
ఏమి
మంది ఫోటోలు తీసుకోవడం, స్టిల్ వేయడం, పార్టీలు మారిపోయినా కూడా అడిగే వాళ్ళు లేరు.
అంటే మీ పేరుతో ఉన్నాయి ఉన్నాయి అన్నారు సార్. మేమేందంటే మా హస్బెండ్ పేరుతో నానే లేదు సార్, నేను ఇంకా వదిలేసాను.
దీనికి
తర్వాత వచ్చి వాటర్ అయితే రావడం లేదు సార్ మాకు. వాటర్ రా అదే సార్, రానప్పుడు వాటర్ ట్యాంక్ అన్నా పంపించాలి కదా సార్.
అది ఇప్పుడు అదే వాటర్ మాట్లాడదాం.
ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది అందరికీ. అది సార్. ఇది కాలువ అయితే వచ్చినప్పుడు
ట్యాంక్ లేదా నేను చెప్పేశాను అని అంటే ఎట్లా? మనం చూసుకోవాలి.
మొన్న వచ్చింది
మీరు ప్రతిదానికి నేను కమిషనర్కి చెప్పేశాను అనేది కాదు.
ఇప్పుడు పంపిస్తే కదా సార్, మేము ఏం చేయగలుగుతాం? వాళ్ళు పంపిస్తే కదా.
ఇప్పుడు నా దగ్గర ఉందా?
ఇప్పుడు వాళ్ళు అరేంజ్ చేసి పంపించాలి కదా, కమిషనర్ పంపించాలి కదా.
నా దగ్గర ఉంది కదా, నా దగ్గర ఉంది కదా, నాది కూడా ఉంది కదా.
అడుగు మేము కమిషనర్
దానికి పక్కనోడి మీద పెట్టాలా అని అంటే
తెలుసులే, మాకు తెలుసులే, మాకు కూడా తెలుసు.
ఇది ఈ కాలువ దగ్గర కూడా వచ్చి ఫోటోస్ తీసుకెళ్ళిపోతారు సార్.
అర్థమవుతున్నదా? మధ్యలో మాట్లాడకూడదు, మాకు తెలుసు ఎన్ని.
ఒక టెన్ ఇయర్స్ నుంచి, అంటే మీరు రాకముందు నుంచి కూడా
ఎవరు ఎవరు చెప్తున్నారా? లేదు లేదు.
అలాగే ఉంది సార్. మేము చెప్తానే ఉన్నాము, వాళ్ళు వచ్చి ఫొటోస్ తీసుకెళ్ళిపోతారు, ఇంకా పట్టించుకోరు సార్.
అమ్మా ఏంది ఇది, ఎందుకు అప్లై చేయలేదు హౌస్కి?
House madam.
ఆ ఏడో వార్డులు దాన్ని ఈ ఏడైతే ఈ ఆ సచివాలయం కదా మ్యాపింగ్ వేయండి ఓట్లు వచ్చి మనకు వస్తున్న Mapping వచ్చి ఏడు సచివాలయం మ్యాపింగ్ వేయండి.
ఆ! Thirteenth ward. Thirteenth ward sir.
Sir fourteenth ward fourteenth ward madam.
అది మనకి fourteenth Fourteenth ward జయమ్మనా?
వచ్చాను మేడం నేను. అవును మాట్లాడాను మేడం.
హ్మ్.
మీరు ఆధార్ కార్డులో చూడండి మేడం, ఉంటే ఇవ్వద్దు మాకు, లేకపోతే మాకు అప్లై చేయండి అని కూడా చెప్పాను మేడం. మీరు లేదు అది ఇది అని చెప్పి కూడా మాట్లాడారు మేడం.
ఆధారు వేరే అడ్రస్‌లో ఉందా మీకు?
లేదు మేడం, ఈ మేము అసలు ఇక్కడే మేడం ఉండింది. అంటే నా పెళ్ళై ఇప్పుడు ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నాను. ప్లస్ మా హస్బెండ్ వాళ్ళు వచ్చి తాతగారు ప్లేస్ అనమాట అది. అదైతే ఇప్పుడు మా పేరుతో అయితే ఏం లేవు మేడం. మేము చాలాసార్లు వచ్చి నేను మాట్లాడాను, వాలంటీర్తో కూడా నేను మాట్లాడాను మేడం. అసలు అప్లైనే చేయలేదు మేడం.
వాలంటీర్ ఎవరు ఇక్కడ?
గుర్తులేదు సార్ వచ్చి.
ఓకే ఓకే
కొంచెం ఇష్యూలో ఉంది సార్.
అదే అదే గిమ్మిక్కులు చేశారు, మేస్త్రి చేశారు, పార్టీలు చేస్తారు, అట్లా చేస్తున్నారు.
మా పేరుతో అయితే ప్రెజెంట్ ఏం లేదు సార్. దానివల్ల మేము అప్లై చేసుకున్నాం సార్. అప్లై చేసుకొని ఇవ్వలేదు సార్ అసలు. ఉంది మీ పేరుతో ఉన్నాయి ఉన్నాయి అంటే ఎక్కడున్నాయి మాకు ఆస్తులు చూపించండి, మేము వెళ్తామని చెప్పాను సార్.
కోర్టులో జరుగుతుంది.
మాకు ఈ బాధలన్నీ ఎందుకు సార్? అప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండవు కదా సార్.
అవును.
వెళ్ళిపోతాం ఇవ్వలేదు కదా అడిగినప్పుడు మీ పేరుతో ఉన్నాయి మీ పేరుతో ఉన్నాయి అని అన్నారు కదా. అప్పుడు మేడం దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మేడం కూడా అదే నేను ఎంక్వైరీ కూడా చేసుకోండి అని చెప్పని అడిగాను కదా మిమ్మల్ని.
ఏమైంది ఏంటి
ఇది వాళ్ళకి ఆల్రెడీ హౌస్ ఉందని చూపిస్తుంది.
ఈ హౌసా?
సార్ మా పేరు మా పేరుతో అయితే ఏం లేదు సార్. ఆధార్ కార్డులు చూడమని చెప్పాను సార్.
అంటే ఒకే దానిలో ఉండారా, మ్యాప్ అయి ఉండారా?
ఏమేమి
లేదు సార్.
మరి ఎటు చూపిస్తుంది వాళ్ళు?
విడిగానే ఉన్నారు సార్. అది కోర్టులో ఉంది, ప్రాబ్లం ఉంది అని చెప్పారు సార్ అక్క.
ఆమె చెప్పడం కాదు, మీ సిస్టంలో
మీకేం
మా పేరుతో ఏం లేదు
చూపిస్తుందా?
లేకుంటే అప్లై చేసుకోండి.
కదా సార్. మా
సిస్టంలో చూపిస్తుందా?
మీది కానీ ఇస్తున్నారా?
సిస్టంలో ఏం లేదు.
రండి.
మీరు కానీ ఇస్తున్నారా చెప్పండి. బ్రహ్మాండం చేసా ఈదులో తిరిగి నాకు అవసరమా?
ఉన్నాను సార్ నేను. అప్పుడు కాల విషయం కూడా మేము చెప్పాము సార్. ఎవరు కూడా ఏం పట్టించుకోలేదు. వచ్చి ఫొటోస్ తీసుకుంటారు వెళ్ళిపోతారు సార్ అంతే. ఇది పాములు ఎక్కువ విషయం మేము చెప్పాము సార్. అసలు వాటర్ రానప్పుడు ఇట్లా ఇబ్బంది పడుతుంది, వాటర్ ట్యాంక్ పంపించరు, ఏం లేదు సార్. అది
అవి చెప్పారు, మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటారు, నాకు అర్థమైంది.
అవును సార్.
ఇది ఎందుకు చేయకూడదు అని.
అవును సార్.
సార్ కాదు సార్. ఆధార్ సీడింగ్ ఆ
కోర్టులో ఉండేదానికి వాళ్ళకి ఏం సంబంధం లేదు కదా. ఇంకా ఇంకా రాలా.
సార్ ఆధార్
ప్రాపర్టీకి ఆధార్
అమ్మా నేను మాట్లాడతానమ్మా ఇంకా.
ఆధార్ కార్డులో మాట్లాడు
సీడింగ్ అయ్యి ఉం హ్మ్.
సో
చేస్తాను సార్.
Okay sir.
అంటే ఆమెకు తెలియలా సబ్జెక్ట్, నాకు కొంచెం
లేదు సార్, నేను ఆ మేడం దగ్గర కూడా వచ్చి మాట్లాడాను సార్. అసలు లేదు, దానికి సంబంధించినటివన్నీ తీసుకురండి అన్నారు సార్.
గుర్తుండదు కదా
దానికి సంబంధించినవి మేము ఏం తీసుకొని రాగలుగుతాం సార్?
ఆ ఇంటికి సంబంధించిందే అది చూడండి ఏంటనేది.
అది అప్లై చేసి, అవును సార్, అప్పుడు అప్లై చేసి అంటే ఆధార్ కార్డు కొట్టి
అంటే ఇక్కడ ఇక్కడి నుంచి జయం చెప్పే న్యూస్ ఏంటంటే ఇది కోర్టులో ఉందండి. కోర్టులో ఉంది అంటే ఒకళ్ళు కోర్టులో ఉన్నా వాళ్ళ పేరు మీద అయితే లేదు కదా, it's in dispute, డిస్ప్యూట్లో ఉన్నట్టే కదా, ఆ పేరు అయితే లేదు.
అదే సార్. అంటే property అయితే ఏం లేదు కదా మేడం. ఇప్పుడు మా నా హస్బెండ్ పేరుతో ఏం లేదు, నా పేరుతో ఏం వచ్చేస్తాయి.
ప్రాపర్టీకి వీళ్ళ ఆధార్ కానీ సీడ్ అయిపోయి ఉంటే మనకి ఆల్రెడీ ఉందని చూపిస్తుంది సార్. లేకపోతే మనం పెట్టుకోవడానికి.
అది చూ చెప్పండి. అంటే ఒక స్టేజ్ అయిన తర్వాత వాలంటీర్ దగ్గర నుంచి మీరు టేక్ ఓవర్ చేయాలా, you are more senior అన్నట్టు. అదే వాళ్ళకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఒక నిమిషం ఎక్స్ట్రా ఉండేసి ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థం అవుద్ది. ఇదిగో ఇది ఇప్పుడు మీరు ప్రాపర్టీ ప్రాపర్టీని వాళ్ళు అడిగేది అంటే ఎక్కడుందో చూపించండి అంటున్నారు, ఇంకేదో ఏదో కాదు ఇదే ఉంది, ఇది మ్యాప్ అయి ఉంది అని.
ఓకే సార్.
అది కోర్టులో ఉంది కదా అన్నప్పుడు
అంటే ప్రెసెంట్ టూ హౌసెస్ కానీ ఉంటే మేము లాయర్ని కూడా అడిగాను సార్.
మ్యాపింగ్ అయి ఉంటే క్లియర్గా ఉంటే నాకు చూపించండి అన్నారు.
అవును సార్. అవును సార్, అడిగాను.
నేను అదే చెప్తుంటా,
అదే సార్ నేను అడిగాను. ఆ రోజు కూడా నేను అదే అడిగాను సార్ మేడం.
నీ భాష అర్థం కాలేదు కాబట్టి నా భాషలో చెప్తుంటా.
అవును సార్. అవును సార్.
సో నేను నేను కూడా అదే అడుగుతుంటా, అది ఎక్స్ప్లెయిన్ చేసి చూపించమంటుండా.
Okay sir. Okay sir.
అది తీసుకొని రండి నాకు. నేను కదా
ప్లానింగ్ బాగాలేదు సార్. వారం నెల నుంచి బీపీ బీపీ
ఏమి ఈ వయసులో ఆలోచన దేనికి?
పడిపోతున్నాడు. చూపించిన హాస్పిటల్కి పోయి కొంచెం ఉన్నట్టు.
ఇంకోటి చూ చూడండి,
ఎక్కడ వేసుకుంటున్నారు? బయట వేసుకుంటున్నారా? హాస్పిటలే కదా. అవే తీసుకో, ఆ బుక్ తీసుకొని వెళ్తే ఇస్తారు. రేపు నేను తీసుకెళ్తాను, నేను
మీరు మీరు ఉండండి,
ఓ మన నెల నుంచి తింటున్నాడు అయ్యే.
తీసుకెళ్తాను. లేదంటే బుక్ నాకు ఇవ్వండి, నేను పోయి తీసుకొచ్చేస్తాను.
మీరు ఉండి కొంచెం చూడండి.
అలాగే సార్.
మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెచ్చిస్తున్నారు.
ఆలోచనలు దేనికి, ఇంకా జాగ్రత్తగా ఉండండి, సరేనా? సడన్గా
ఆపేశారు సార్ నన్ను. వెల్డర్ నేను, బాడిగింట్లో ఉంటున్నాను. ఏ గూడూరు సార్, గొల్లపల్లి.
ఎక్కడ కలర్స్ అయినంటే
కానీ డ్యూటీకి రావద్దు అన్నారు సార్.
ఏమి
అదే సార్, కాంట్రాక్ట్ బేసిక్, బాడిగింట్లో ఉంటున్నాం. నాకు సెక్యూరిటీ కావాలని ఆఫ్ చేశారు సార్ నన్ను.
దేనికి దేనికి ఆపారు అని?
ఒకరోజు సెలవు పెట్టాను, అందు గురించి చెప్పలేదని.
ఎవరిది అది?
అది ఉత్తరప్రదేశ్ వాళ్ళు సార్, తెలుగు వాళ్ళు ఉంటున్నారు అందరూ ఉంటున్నారు సార్. కొద్దిగా కలర్స్.
కలర్ షైనా? గూడూరు నియోజకవర్గంలో వస్తుందే?
అవును అవును సార్, అవును సార్, గొల్లపల్లి
నాకు నాకు ఒకసారి వచ్చి చెప్పు, నేను మాట్లాడతా ఎవరిదో. నేను నేను ఎప్పుడు వినలా.
సార్.
ఏం చేస్తారు వాళ్ళు?
సీట్లు తయారవుతుంది సార్, రేకులు రేకులు తయారవుతాయి అది సార్. దొంగపాలెం.
ఓకే, నేను మాట్లాడతా. ఓకేనా? దీనికి వాడేది ఇది బతుకు తెరువు కోసం వాడేది కదా, ఇది రిపోర్ట్ ఇస్తుందా? ఇప్పుడు ఇప్పుడు ఇది చూస్తుంటే అసలు సగం ఇల్లు మీరు వాడుతున్నారు అంటే మీ పథకాలన్నీ వస్తున్నాయా?
అంతే సార్, ఆ గూట్లో సాలదు మగ్గానికి, దానికి కొంచెం లిమిట్సాం కాబట్టి ఇక నా మగ్గంలో ఆ గూట్లో కూర్చొని చేసుకో.
ఫ్యాన్ దీనికన్నా చిన్నది వస్తుంది.
వస్తుంది.
అంటే మీ మీ సౌకర్యం కోసం.
టేబుల్ ఫ్యాన్ పెట్టుకోను.
ఓకే ఓకే. కష్టజీవులు.
అయిపోతున్నాయి సార్, ఇంకేం లేదు.
నేను కూడా పోటీ చేస్తున్నా.
ఇంకా హ్యాపీ సార్, ఇంకా హ్యాపీ సార్.
చూసినా మీకు తెలియలేదు కాబట్టి తెలియజేస్తున్నా.
అవును సార్, తెలియదు వస్తాను సార్.
ఎట్ట ఇంకెంత గట్టిగా చెప్పినా ప్రజలు ఎట్లా నమ్మాలి నాకు అర్థం కావటం లేదు.
ఏం లేదు సార్, మీరేం భయపడమా సార్, మనం వచ్చేది మందే రేపు మందే.
లేదు ఏ విధంగా
ఇంకా ఇంకా మంచిదే మనకి, మీరైతే ఇంకా మంచిదే మనకి.
అది ఎట్లా తెలియజేయాలా అని చెప్తా ఉంటారు.
చెప్తా ఉంటే సరిపోతుంది. ఇంకా లేదు.
ఎట్లా
ఎట్టన్నా తెలియజేస్తే మీరే
వస్తా ఉంటే మీరు వస్తా అంటే తెలిసిపోతుంది.
సరే, ఆమెకు వస్తుందనే రావటంలా
పద్నాలుగు నెలలు నైనా.
ఆ.
ఎవరు
ఆమెకి హౌస్ హోల్డ్ మ్యాప్ ఆమెకి గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది సార్. ఈమెకైనా కూడా ఇది గవర్నమెంట్ పెన్షన్ అని పడుతుంది. అయినా కూడా మొన్న మనకు ఆప్షన్ ఇచ్చారు కదా, స్ప్లిట్టింగ్ పెట్టేసాను సార్. రెండు మాటలు పెట్టుకున్నాను.
ఈ జనవరిలో ఏమైనా వస్తుందా?
ఇప్పటికైతే ఫైవ్ పెన్షన్స్ వచ్చినాయి సార్. ఈ పెన్షన్ అయితే ఇంకా
రాలా.
అంటానే ఉన్నారు పద్నాలుగు నెలలు నైనా ఆమెకి కార్డు లేదు.
లే ఇప్పుడు మీకు మీకు వచ్చేటట్టు నేను చేస్తానులే. ఎంచురత్నమ్మ నేను చేస్తానులే, సరేనా? పట్టుకోండి మళ్ళీ. సరే అమ్మా.
మీ కాలేజీలో చదివారు మా అమ్మాయిలు, అక్కడ ఇంజనీరింగ్ ఒక అమ్మాయి, బిఎడ్ ఒక అమ్మాయి, ఎన్బికేఆర్ ఇంజనీరింగ్ అట్లే సార్.
సంతోషమ్మా.
నమస్తే.
అన్నీ ఆయన చేస్తా.
మేము రోజు ఈనాడు పేపర్లో చదువుతూ ఉంటాము.
సంతోషం.
మేము పార్టీ కూడా వైకాపా.
సంతోషమ్మా.
కానీ మాకు చాలా అరియర్స్ ఇయర్లు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు పైన రావాలి అరియర్స్.
వస్తాయి, అన్నీ వస్తాయి.
అన్ని క్లియర్
ఎప్పుడు ఇస్తారో ఏమో తెలియదు.
ఇస్తారు ఇస్తారు. ఉంటారమ్మా.
ఏదో అది ఎవరు అంటించిపోయారు, నేను చూడలేదు సరే.
మన సంబంధం మన సంబంధం లేకుండా పెట్టేస్తారు. అడిగి గ్యారంటీ ఉందా?
ఎవరు మా ఇంటికి ఎవరు రాలా, మీరే వచ్చారు.
ఇంత గౌరవం ఇంకెక్కడా చూడలే.
నైన్ పాయింట్ వన్ పోల్ వేయించేస్తాను సార్. లైన్ మార్చేదానికి ఇదే ప్లేస్, ఇట్లా లైన్ పోతా.
ఒక్కటి చేయండి సార్ మాకు సహాయం. వర్షం
చూడండి ఆ పక్క అది ఆడ ఉన్నాయి కదా పోళ్ళు,
ఆ నుంచి ఇట్లా వచ్చినాయి సార్ లింక్ అది.
ఆడదాకా నడవండి పోద్ది.
ఏదైనా సైడ్ మార్చుకునేదానికి
ఇప్పుడు మీరు వస్తే
ఇది ఆ పక్క పోల్ మార్చుకుంటే హైట్ వస్తుంది అంటే పైన కన్స్ట్రక్షన్
కానీ పోయేదేమో ఇట్టే పోద్ది. మళ్ళీ నువ్వేం చేస్తున్నావు? టెంపరీగా ఇక్కడ దాకా ఉంది కాబట్టి ఇంకా హైట్ పెడతాను అంటున్నావు.
ఏ నీళ్ళు అది అంతకుముందు కూడా నేను తిరుపతి పోయినప్పుడు రోడ్డు వేసారు, మొన్న అట్టే వేసారు. అందరికి ఇచ్చిన అర్జీలు పోటాతో కూడా ఎత్త ఇచ్చున్నాను. ఈయన కూడా చెప్పాను అప్పుడు.
హైట్ కాదు, ఎట్లా తీసుకోపోతారో చూడండి. ఇంకో ఇల్లు అయితే వచ్చినాయి కానీ ఒకసారి చూపించామే,
చూపిస్తాను.
అలాగే
చూపిస్తాను.
ఇందిరా పీరియడ్లో కట్టిన వాటికి O T S system one time settlement అని పెట్టి పట్టాస్ వాళ్ళ పేరు రిజిస్ట్రేషన్ అనే సిస్టమ్ పెట్టినారు సార్. దాంట్లో ఆన్లైన్లో అవైలబుల్ టైం
ముగ్గురు ఉన్నారు సార్ ఈ వార్డులో. మనం మొత్తం ఒక ఇరవై దాకా ఉన్నాయి సార్. అది అన్నీ తీసి మొత్తం అడ్మిన్ లాగిన్లో ఉంటాయి సార్. అవి వాళ్ళంతా వేరే లిస్టు మనం మా హౌసింగ్ పీడీ పెడితే ఆడ నుంచి పంపిస్తారు సార్, పెట్టిస్తాం సార్.
తెచ్చిస్తాను తెచ్చిస్తాను అంటానే ఉన్నాడు అడిగినప్పుడు అంతా తెచ్చి. ఫస్ట్ ఉన్నోళ్ళే మా ఇల్లు కాలనీ కట్టినప్పుడు వాళ్ళు గెలిచారు తెలుగుదేశం వాళ్ళు, అప్పుడు చేశారు ఇది. అప్పటి నుంచి ఇద్దో తెచ్చిస్తా అద్దో తెచ్చిస్తా అంటానే ఉన్నారు. ఇంటి పన్ను కరెంటు బిల్లు కట్టుకొని కూలి చేసుకుంటున్నాం మేము. తెచ్చిస్తాను అంటుండాడే కానీ తెచ్చిలే మాకు. అది అప్పటి నుంచి అట్టే ఉంది. అది ఒకసారి
కట్టలేదు సార్, ఇంకా నేమ్ రాలేదని
మేడంలు వచ్చి పేరు వచ్చి ఉన్నదంటే డబ్బులు కట్టాలమ్మన్నారు. పదహైదు వేలు తెచ్చుకున్నా, మళ్ళీ లిస్ట్ లో చూస్తే
చూడండి, చూసి ఇక్కడ ఇంకొంచెం కాంప్లికేషన్ ఉందేమో, పాత పేరు నుంచి కూడా మారలేదు, అది సంక్రాంతి మీద పెట్టేసింది
సార్. నేను పక్క నేను చెప్పుకోకూడదు వైఎస్ఆర్ నాది.
అవును,
ఇప్పటి నుంచి కాదు, అప్పట్లో ఫాదర్ ఉన్నప్పుడు మేము దీంట్లో కార్యకర్తలుగా తిరిగాం.
అవును
కాదు, శంకరెడ్డి గారిని అడగండి.
తప్పకుండా.
కాకపోతే
నాకు కూడా అవకాశం ఇవ్వండి, చేస్తాం.
డెఫినెట్లీ సార్, ఇప్పుడు కాదు మా బ్లడ్లో అది.
Okay done, thank you.
మా బ్లడ్లో ఆయన అడగండి.
thank you. మిమ్మల్ని ఇటు కలిసినప్పుడే మాకు కూడా ధైర్యం వస్తుంది ఇంకా.
ఇప్పుడు కాదు, మా బ్లడ్లో అది ఉండదు, జీర్ణించుకో ఉండదు.
తప్పకుండా చేస్తాను అవునండి,
నేను. ట్యాప్ ఇక్కడ లైన్ పక్కనే పోతుండదు.
చేస్తాను తప్పకుండా. మొత్తం మార్చాల ఈ వార్డు.
మీరు చేస్తారని హ్యాపీ. ఎందువల్లంటే మీరు ఫాదర్ వాళ్ళు మదర్ వాళ్ళు చెప్పింది చేస్తున్నారు. ఎవరికైనా అప్పుడప్పుడు కనపడరు, కంటిన్యూగా కనిపిస్తారు, అది చాలు.
సంతోషం. ఉంటా.
నేను రైస్ కాకపోతే మన ఆనవాళ్ళు చేసిన పని కొద్దిగా
సరే, ఏం చేస్తాం, అందుకే ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించే కదా ఆయన పంపించేసింది.
గెలిచిన వాళ్ళు నెల కన్నా ఒక చేయనా చేయకపోయినా కూడా మనం పెద్ద ఆయన రాకపోయా.
అవును, నెల్లూరుకి రమ్మన్నాడు
సార్. ఇక్కడ ఒక ప్రాబ్లం సార్, ఇక్కడ ఓటర్స్ అంతా మనకేమో దీంట్లో ఉన్నారు సార్, ఇది మున్సిపాలిటీలోను ఇల్లంతా కూడా పంచాయతీ దాంట్లో అయిపోయినాయి.
పోయిన వాళ్ళు పోతున్నారు.
పోయినసారి ఒక ఇచ్చాం సార్ అర్జీ ఇస్తే ఏమని, దీని వరకు అన్నా రాధాకృష్ణపురం ఏడు వరకు దీని వరకు చేసేసేయమని చెప్పాను. అంటే అంతా ఒకటే, ఎవరు చూసినా మున్సిపాలిటీ అనుకుంటారు, కానీ ఇక్కడ రాధాకృష్ణపురం అని కానీ ఇది కానీ సోమసాన్ని కొట్టుకొచ్చేసారు.
దగ్గర దగ్గర ఒక పదిహేను వేల మంది ఉండబోతున్నారు అక్కడ.
అది నేను అనుకున్నాను కదమ్మా, ఇది మీ కింద పదో వార్డు కింద వస్తుంది. అంత నంబర్ పెరిగితే మొత్తం రీవర్క్ చేయాలి.
సార్.
ఆ రీవర్క్ చేసినప్పుడు ఈ కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. రోడ్డుకి ఒక సైడ్ ఒక వార్డు, ఇంకో సైడ్ ఒక వార్డు, పెద్దది చేసుకుందాం.
సార్ ఇది కూడా దొరుకుతుందంటే అంటాడు.
గ్రూపా ఎవరా?
సాధించిన. అవును సార్, మాది ఇది సార్, మా శ్రావణి గ్రూప్ సార్.
సార్ శ్రావణి గ్రూప్ ఇంకో నాలుగు గ్రూపులు పెండింగ్ ఉంటే రెండు రప్పించాము సార్. వీళ్ళ గ్రూప్ ఏదో టెక్నికల్ సమస్య అర్థం కావట్లేదు.
సార్ ఇటు నిలబడుకోండి.
నిన్న మీ దృష్టికి తీసుకొని వచ్చాను.
పర్లేదు పర్లేదు.
మాది ఏం ప్రాబ్లం లేదు సార్.
ఈ ఒక్క గ్రూపే ఏందో అర్థం కావట్లేదు. అది
రెండు లక్షల యాభై వేలు రావాలి సార్ మాకు.
ఈ ఈ గ్రూప్ కాకుండా ఇంకేదైనా ఉందా?
ఇంకో రెండు ఇంకొకటి ఉన్నది సార్. అది అకౌంట్ నెంబర్ తప్పు ఉంది. అది ఐడి ప్రాబ్లం ఐడెంటిఫై అయింది సార్, రెక్టిఫై చేస్తాను. ఇది
ఎక్కడ ఎక్కడ ఐడెంటిఫై అయింది?
అది మార్చాం సార్, ఆ గ్రూప్ మార్చాం అకౌంట్. మీ మీ లెటర్ తీసుకుని
ఎప్పుడు ఎప్పుడు లోపల చేస్తావు? పండగ పండగల్లా
టెన్ డేస్ పండగ అంటే అమౌంట్ వచ్చే లోపల రెక్టిఫై చేస్తాను. నిన్న మీరు
సార్ ఒక రోజు చూడండి
నాకు
సైన్ చేసింది సార్.
సార్.
నాకు కావాలా పండగకల్లా కావాలా, నెలాఖరికల్లా వాళ్ళు డబ్బులు పడాలా.
నిన్న మీరు నిన్న మీరు సైన్ చేస్తే
నా లెటర్ తీసుకున్నావు కదా, చేయండి, నేను చేస్తానులేమ్మా.
తీసుకున్నాను
సరే
పండగకల్లా ప్రాబ్లమ్ సాల్వ్ కావాలి.
సార్ దగ్గర లెటర్ తీసుకున్నాను.
నీ నువ్వు నేను చెప్పేది నువ్వు నాన్చొద్దు.
అవును సార్.
రెండు రోజులు, నాలుగు రోజులు, ఆరు రోజులు ఏదో ఒక టైం పెట్టుకో. కాలేదా నీతో వెంటనే మాకు చెప్పేసి, ఊరికూరికి సార్కి చెప్పాలా లెటర్ ఇచ్చారు కదా, నేను లెటర్ ఇచ్చినా మళ్ళీ నాతో ఫోన్ చేయించు, పైన ఎక్కడ ఇబ్బంది అయింది సార్ మీరు ఒక మాట చెప్పండి అంటే మేము చేసేస్తాం.
చేస్తాను.
పండగ కల్లా అవ్వాలా, నెలాఖరికల్లా డబ్బులు రావాలా.
అక్కడ కాగితాలు ఉంటాయి.
సరే, వాళ్ళందరూ నాతో వచ్చేది అందుకే, పండగ కల్లా నెలాఖరికల్లా డబ్బులు కూడా రావాలని అదే చెప్తుండా.
సరే సార్,
సరేనా?
thanks thanks.
సరే అమ్మా.